బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి జల్లి మధుసూదన్ టీటీడీ మాజీ చైర్మన్, తిరుపతి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తిని కలిసి ఆశీస్సులు అందుకున్నారు. ఇటీవల బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన జల్లి మధుసూదన్ శుక్రవారం ఉదయం టీటీడీ మాజీ చైర్మన్, తిరుపతి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తిని మర్యాదపూర్వకంగా కలిసి వారి ఆశీస్సులు అందుకున్నారు. భవిష్యత్తులో రాజకీయంగా మరింత ఉన్నత పదవులు సాధించి నిరంతరం ప్రజాసేవకు పాటుపడాలని ఈ సందర్భంగా డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి జల్లి మధుసూదన్ను ఆశీర్వదించారు. జల్లి మధుసూదన్ మాట్లాడుతూ ఉపాధ్యాయ దినోత్సవం నాడు తనకు గురు సమానులైన డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తిని కలిసి ఆశీస్సులు అందుకోవడం ఆనందంగా ఉందన్నారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నామని ఈ సందర్భంగా ఉపాధ్యాయులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఈరోజు యావత్ దేశంలో ఉండే గురువులే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క గురువుకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ ఏదైతే శ్లోకము ముల్లోకాలలో ఆది మంత్రము, సో గురువుకున్న ప్రాధాన్యత ఈరోజు కొత్తగా చెప్పాల్సిన పనిలా. సమాజం సహజంగా నడుస్తుందంటే ఈ సమాజంలో ఉన్న ఎంతోమంది పోలీస్ ఆఫీసర్లైనా, డాక్టర్లైనా, అడ్వకేట్లైనా, ఐఏఎస్లైనా, ఇండస్ట్రీ వాళ్ళైనా వీళ్ళందరూ కూడా ఒక గురువు దగ్గర విద్యా జ్ఞానాన్ని పెంచిన వాళ్ళే. కానీ ముఖ్యంగా ఈరోజు అన్ని పాఠశాలల్లో వాళ్ళకి పాఠ పుస్తకాల్లో ఉండే సారాంశమే చెప్పడమే కాదు, దాంతోపాటు మానవత్వము, క్రమశిక్షణ, పెద్దల్ని గౌరవించే విధంగా కూడా బోధించే రీతిగా తీసుకొచ్చాడు. కాబట్టి భారతరత్న సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా దేశంలో ఈరోజు టీచర్స్ డేని జరుపుకోవడం అనేది ఒక ఘనత. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గురువులను, తల్లిదండ్రులను గౌరవించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్.